నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే నిన్న థర్స్డే హైదరాబాద్ చేరుకున్నారు కోర్టుకి అటెండ్ అవ్వటం కోసం. కోర్టు దగ్గర కూడా రప్ప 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 అంటే గంగమ్మ జాతరలో పొటేలు తల నరికినట్టు నరికేస్తాం ట్వంటీ ట్వంటీ నైన్లో రప్ప రప్ప అని మళ్ళీ రిపీట్ అయింది. అదే పోస్టర్సు, అదే ఫ్లెక్సీలు. ఎందుకు ఇలా జరిగింది? ఏం జరిగింది? ఇందులో వాస్తవం ఏంటి? మనమేం అర్థం చేసుకోవాలా? కోర్టులు లేదా డిపార్ట్మెంటు లేదా ప్రభుత్వం వారు వ్యవహరిస్తున్న తీరు ఏ విధంగా ఉంది? జగన్ రెడ్డి గారు ఇటువంటి సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు అన్న విషయాల్ని ఈ వీడియోలో సబ్జెక్ట్ బేస్డ్, పార్టీలకు అతీతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. మరి జగన్ రెడ్డి గారు నిన్న హైదరాబాద్ ప్రత్యేక హెలికాప్టర్లో వచ్చారు. తాడేపల్లి ప్యాలెస్ గన్నవరం దగ్గర నుంచి బయలుదేరి బేగంపేట చార్టెడ్ ఫ్లైట్లో రావటం, అక్కడి నుంచి రోడ్డు మార్గంలో నాంపల్లి ఏసీబీ కోర్టుకి అక్రమాస్తుల కేసుల్లో ఈయన విచారణకి అటెండ్ అవుతున్నారు. ఇంకేముంది, Jagan arrest తప్పదా అని ఈ నిన్న ఆయన అటెండ్ అవటానికి ముందు చాలా ఊహాగానాలు వచ్చినాయి. అన్ని ఊహాగానాలని తలకిందులు చేస్తూ ఆయన అంత శ్రమపడి ఒక కోటి ఇరవై లక్షలు ఖర్చు పెట్టి ఆయన వచ్చి హైదరాబాదు కోర్టుకి అటెండ్ అయ్యి మూడు నిమిషాల్లో మళ్ళీ బయటకు వెళ్ళిపోయాడు. అంటే ఇదే సామాన్య నార్మల్ ప్రజలకైతే కూడా ఈ విధంగా జరుగుతుందా? Number one. Number two, Jagan Reddy గారు చెప్పిన మాటలు కరెక్ట్. ఆయన కోర్టుకు వస్తే శాంతి భద్రతల సమస్య ఉత్పన్నమవుతుంది. రెండోది, అది చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఎందుకంటే బాగా కాస్ట్లీ శాంతి భద్రతల సమస్య, ఆయన సెక్యూరిటీ ఇవన్నీ కాస్ట్లీ అఫైర్ అని గతంలో చెప్పాడు. అది వాస్తవమే. ఎందుకంటే ఆయన చార్టెడ్ ఫ్లైట్ ఏదైతే ఉందో గంటకి ఎనిమిది లక్షలు. అంటే ఆ ఫ్లైట్ బెంగళూరు నుంచి బయలుదేరి తాడేపల్లి ప్యాలెస్, తాడే అది గన్నవరం ఎయిర్పోర్ట్, అక్కడి నుంచి హైదరాబాద్ బేగంపేట ఎయిర్పోర్ట్, అక్కడి నుంచి మళ్ళీ బెంగళూరు బ్యాక్ ప్యాలెస్కి. సో ఈ ట్రావెల్ మొత్తం కూడా వెయిటింగ్ ఛార్జెస్తో కలిపి, ఫ్లయింగ్ ఓన్లీ గంటకి ఎనిమిది లక్షలు కాదు, వెయిటింగ్ ఛార్జ్ కూడా కౌంట్ అవుతుంది. వీటంతా కాస్ట్ మనం ఆయన చెప్పిన విధంగానే ఒక కోటి ఇరవై లక్షలు అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎన్ని నెలలు లేదా ఎన్ని సంవత్సరాలు ఉపాధి కల్పించవచ్చో మనం ఒకసారి ఆలోచిద్దాం. ఒక రెండో పాయింట్. మూడో పాయింట్ మనం ఒకసారి ఆలోచించినట్టయితే ఈ జన సమీకరణ, జనాన్ని పోగు చేయటం, ఇది ఏమన్నా పెళ్ళికి వెళ్తున్నాడా, ఏమన్నా పరామర్శకి వెళ్తున్నాడా, మీటింగ్కి వెళ్తున్నాడా, సన్మానానికి వెళ్తున్నాడా? మరి ఇటువంటి కోర్టుకు అటెండ్ అవుతున్నప్పుడు ఈ జన సమీకరణ అవసరమా? తీసుకొచ్చిన జనమంతా ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చారు అని చెప్పి తెలంగాణ వాళ్ళు, పోలీసు వాళ్ళు గ్రహించిన విషయం కూడా మనం చూసాం. అది బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గర కానీ కోర్టు దగ్గర కానీ జన సందోహాన్ని సమీకరించవలసిన అవసరం ఎందుకు?
కోర్టుకు కదా అటెండ్ అవుతుంది. జన సమీకరణ అవసరమా? ఎక్కడికి వెళ్ళినా జన సమీకరణ ఏంటి క్రేజ్? ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? రెండోది, రప్ప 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 అంటే ఎవరిని రప్ప రప్ప కోసేస్తారు? తెలంగాణ ప్రభుత్వం అధికారులనా, తెలంగాణ ప్రభుత్వ ప్రజలనా, తెలంగాణ ప్రభుత్వాన్న, ఆంధ్ర రాష్ట్ర ప్రజలనా? ఎవరిని రప్ప రప్ప అని కోస్తారు? ఎందుకు కోస్తారు? నంబర్ ఫోర్, అంటే ఇట్లా రప్ప రప్ప కోస్తాం ట్వంటీ ట్వంటీ నైన్లో అని అంటే అది పోలీసు వ్యవస్థని, న్యాయ వ్యవస్థని కించపరచటం కాదా? అంటే ఆ విధంగా చెప్పే అధికారం ఏ పార్టీకైనా ఏ నాయకులకైనా ఉందా? ఆ విధంగా మెసేజ్ ప్రజల్లో ఉద్రిక్త వాతావరణాన్ని రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించవచ్చునా? కోర్టు దగ్గర జగన్ రెడ్డి గారు చేసిన హడావుడి, హంగామా అవసరమా? సామాన్య ప్రజలకు కూడా ఈ విధంగా జరుగుతుందా? ఇక కోర్టు విషయానికి వచ్చినట్టయితే నాంపల్లి ఏసీబీ కోర్టులో సీరియల్ నంబర్ ఫోర్టీన్ నుంచి ఫార్టీ సెవెన్ వరకు జగన్ రెడ్డి గారి అక్రమాస్తులకు సంబంధించిన కేసులు మాత్రమే లిస్ట్ అయినాయి. కానీ అనూహ్యంగా ఈయన వచ్చిన సందర్భం ఏంటంటే, గతంలో ఈయన పర్మిషన్ తీసుకొని, కోర్టు పర్మిషను, పాస్పోర్ట్ తీసుకొని విదేశాలకి లండన్కి వెళ్ళటం, ఆ సందర్భంలో court section four thirty seven ప్రకారంగా కొన్ని కండిషన్స్ పెట్టి ఆయనకి పర్మిషన్ ఇచ్చారు. ఆ కండిషన్స్ ఉల్లంఘించారు, తప్పుడు ఫోన్ నంబర్ ఇచ్చి అని చెప్పి ఏసీబీ వాళ్ళు పిటిషన్ వేశారు, సారీ సిబిఐ వాళ్ళు పిటిషన్ వేశారు కోర్టులో, సిబిఐ కోర్టులో. అయితే ఈ పిటిషన్ నేపథ్యంలో మరి జగన్ రెడ్డి గారికి ఆ కండిషన్లో ఒకటేంటంటే విదేశాల నుంచి తిరిగి వచ్చిన తర్వాత కోర్టుకు అటెండ్ అవ్వాలి అని. కాబట్టి ఈయన కోర్టుకు అటెండ్ అయ్యాడు, హాజరు వేసుకున్నారు కోర్టు వాళ్ళు. వెంటనే హాజరు ఎప్పుడైతే రికార్డ్ చేశారో రెండు మూడు నిమిషాల్లో మళ్ళీ బయటికి పంపించారు. మిగతా కేసుల విచారణ ఈయనకి ఇప్పుడు నిన్న వెళ్ళిన దానికి సంబంధం లేదు. మరి ఎందుకు అలా అంటే ఈ కేవలం ఈ విదేశాలకు వెళ్ళే పర్యటన నేపథ్యంలో ఏదైతే పిటిషన్ ఉందో ఆ పిటిషను ఆ దానికి సంబంధించిన అంశం ఈయన అటెండ్ అవటం వల్ల ఆ సబ్జెక్ట్ క్లోజ్ అయింది అంతవరకే. అక్రమాస్తుల కేసు విషయంలో విచారణకి ఇంకా అటెండ్ అవ్వలేదు అనేది వాస్తవం. అయితే ఏంటి ప్రతిసారి అక్రమాస్తుల కేసులు అని అంటున్నారంటే, జగన్ రెడ్డి గారు తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన అధికారాన్ని ఉపయోగించి ఆయన కొడుకుగా ఉన్న జగన్ రెడ్డి గారు కిడ్ కో ప్రో అంటే నాకింత నీకింత అనే విధంగా చాలా పారిశ్రామిక సంస్థలకి మేలు చేసి వాళ్ళ నుంచి అనుచితంగా లబ్ధి పొందాడు కిక్ బ్యాక్స్ రూపంలో. అది నలభై ఐదు వేల కోట్ల రూపాయల లబ్ధి పొందారు అని చెప్పి టూ థౌజండ్ లెవెన్లో అప్పటి మాజీ మంత్రి శంకర్రావు గారు ఒక కేసు వేయటం జరిగింది. ఈ కేసు నేపథ్యంలో ట్వంటీ ట్వంటీ జనవరి టెన్న అతను లాస్ట్ టైం ఫిజికల్గా కోర్టుకు అటెండ్ అయ్యారు. తర్వాత ముఖ్యమంత్రి హోదా ఉంది, ఫిజికల్గా అటెండ్ కాను అనే ఎగ్జామ్షన్ తీసుకున్నారు. అదేవిధంగా ట్వంటీ ట్వంటీ టూ మేలో ఈయన అరెస్ట్ అయ్యారు. ట్వంటీ ట్వంటీ త్రీ సెప్టెంబర్లో బెయిల్ వచ్చింది. పదహారు నెలలు జైలు జీవితం కూడా గడిపారు. ఈ అక్రమ అక్రమాస్తుల కేసు ఒకసారి మనం పరిశీలించినట్టయితే యాభై ఎనిమిది కంపెనీల మీద ఈ కేసులు నమోదైనాయి. అంటే అన్ని కంపెనీల నుంచి ఈయన ముడుపులు తీసుకున్నారు. అదేవిధంగా పదకొండు ఛార్జ్ షీట్స్ పెండింగ్ ఉన్నాయి. ఈ ఈ నూట ఇరవై ఐదు మంది అక్యూజ్డ్ లిస్టులో ఉన్నారు. నూట ముప్పై డిశ్చార్జ్ పిటిషన్స్ ఉన్నాయి. ఇరవై తొమ్మిది క్వాష్ పిటిషన్స్ ఉన్నాయి. రెండు వేల ఐదు వందల సార్లు కోర్టుకి వాయిదాలకి అటెండ్ కాకుండా ఉన్నటువంటి ఒకే ఒక వ్యక్తి భారతదేశంలో జగన్ రెడ్డి గారు. మరి ఇప్పుడు నేను ప్రస్తావించిన పాయింట్స్ ఒకసారి చూసినట్టయితే ఎందుకు ఇంత లేట్ అవుతుందంటే ఈ discharge petitions, quash petitions clear కాకుండా ట్రయల్ వెళ్ళటానికి వీల్లేదు. కానీ C R P C section three zero nine ప్రకారంగా ట్రయల్ అనేది సిక్స్ మంత్స్లో పూర్తి చేయాలి, అది కూడా వైలేషనే. అదేవిధంగా సుప్రీంకోర్టు గతంలో చాలా సందర్భాల్లో ఆర్డర్స్ ఇచ్చారు, ఏ ప్రజాప్రతినిధి మీద ఉన్న కేసు అయినా కూడా సంవత్సరం లోపు విచారణ పూర్తి చేయాలని, అది కూడా వైలేషన్ అయిపోయింది. అయినప్పటికీ జీడిపాకంలాగా ఈ అక్రమాస్తుల కేసు సాగది సాగ సాగుతూనే ఉంది. దీంట్లో ఆరుగురు జడ్జెస్ ట్రాన్స్ఫర్ అయ్యారు, రిటైర్ అయ్యారు. రకరకాల రీజన్స్ వల్ల న్యాయ వ్యవస్థలో ఉన్న లొసుగుల్ని ఆసరాగా తీసుకొని ఆర్థిక నేరస్తులు ఇన్ని సంవత్సరాలుగా బెయిల్ మీద ఉండటం అనేది ఏ విధంగా కరెక్ట్? సామాన్య ప్రజానీకుడికి ఒక న్యాయం, ధనికులకు ఒక న్యాయం, ఆర్థిక నేరస్తులకు ఒక న్యాయం ఉంటే న్యాయ వ్యవస్థ మీద నమ్మకం కోల్పోతుంది అనేది ఆవేదనగా ప్రజలు బాధపడుతున్నటువంటి అంశం. ఈ అక్రమాస్తుల కేసు ఒక్కసారి మనం పరిశీలించినట్టయితే వీళ్ళు కిడ్కో ప్రో ద్వారా జగపతి పబ్లికేషన్స్కి భారీ ఎత్తున ముడుపులు అందిన విషయం వెలుగులోకి వచ్చినటువంటి కేసు ఇది. ప్రధానంగా చూసినట్టయితే వ్యాన్ పెక్ అనే ఒక సంస్థ నుంచి ఎనిమిది వందల యాభై నాలుగు కోట్లు ముడుపులు వచ్చినట్టుగా వీళ్ళు ఇచ్చిన ఛార్జ్షీట్లో ఉంది. పదకొండు ఛార్జ్షీట్లో ఒక్కొక్క కంపెనీ మీద ఒక్కొక్క ఛార్జ్షీట్ వేశారు. అదేవిధంగా ఇండియా సిమెంట్ నుంచి నూట నలభై కోట్లు, రామ్కో సిమెంట్ నుంచి వంద కోట్లు, పెన్నా సిమెంట్ నుంచి ఇరవై ఐదు కోట్లు, దాల్మియా సిమెంట్ నుంచి తొంభై ఐదు కోట్లు, ర్యామ్ రామ్కో రామ్కి రామ్కీ గ్రూప్ నుంచి పది కోట్లు, లేపాక్షి నాలెడ్జ్ హబ్ నుంచి ముప్పై కోట్లు, రఘురామ్ సిమెంట్ నుంచి ఇరవై ఐదు కోట్లు, కార్మెల్ ఆసియా నుంచి ఇరవై ఐదు కోట్లు, హిందూ ప్రాజెక్ట్స్ నుంచి డెబ్బై కోట్లు, సాగర్ సిమెంట్ నుంచి ఇరవై కోట్లు, సరస్వతి పవర్ నుంచి, తర్వాత అరబిందో అండ్ హెటిరో ఫార్మా వాళ్ళకి ల్యాండ్ ఇవ్వటం వల్ల లబ్ధి చేసి అక్కడి నుంచి వీళ్ళు twelve point two six crores లబ్ధి ముడుపుల రూపంలో తీసుకున్నారు. ఈ విధంగా రకరకాల కంపెనీస్ నుంచి వాళ్ళకి లబ్ధి చేసి ముడుపుల రూపంలో తీసుకున్న అక్రమాస్తుల కేసు నలభై ఐదు వేల కోట్లు. సో దాని మీద ఇప్పుడు ఈ కేసు అనేది పన్నెండు సంవత్సరాల నుంచి జగన్ రెడ్డి గారు బెయిల్ మీద ఉన్నారు టూ థౌజండ్ థర్టీన్ నుంచి. అదేవిధంగా పదహారు నెలలు జైలు జీవితం గడిపాడు. దాని ఉద్దే దాని మీనింగ్ ఏమంటే ఆయన మీద ప్రాథమికంగా ప్రైమా ఫేసి అలిగేషన్స్ నిరూపించబడినాయి కాబట్టే పదహారు నెలలు జైలు జీవితం గడపవలసి వచ్చింది. ఆ కేసు ముందుకు వెళ్తుంది అని నిన్న ఆయన కోర్టుకు అటెండ్ అవుతారు అని అందరూ ఆశించారు. అందరికీ ఆశాభంగం జరిగింది. ఈయన యథావిధిగా రెండు మూడు నిమిషాల్లోనే బయటకు వచ్చారు. ఇంకొక అంశం ప్రధానంగా ఈయన కోర్టుకు అటెండ్ అయ్యే ముందు ఒక షెడ్యూల్ ఇచ్చారు. అంటే కోర్టు వారికి ఈయన గంట టైం ఇచ్చాడు. జడ్జి గారు ఇస్తారు టైం ఎవరికైనా, కోర్టులు ఇస్తే టైం టైం ఎవరికైనా సామాన్య ప్రజలకి. మరి జగన్ రెడ్డి గారు కోర్టుకి జడ్జి గారికి లెవెన్ థర్టీ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు టైం షెడ్యూల్ ఇచ్చాడు.
ఏ విధంగా ఇచ్చారు అలా? సామాన్య ప్రజలకు కూడా ఇది సాధ్యమా? మరి ఎక్కడ ఎక్కడ లోపం జరిగింది? న్యాయ వ్యవస్థ ఎందుకు ఇలా ఈ విధంగా వ్యవహరిస్తుంది? ఒకరికి ఒక న్యాయం, ఇంకొకరికి ఇంకొక న్యాయం న్యాయ వ్యవస్థలో ఉండటం వల్ల ఏం మెసేజ్ వెళ్తుంది సమాజానికి అనేది ప్రధానంగా ప్రశ్నిస్తున్నారు ప్రజలు. ఈ విధంగా ఉండటం వల్ల జగన్ రెడ్డి గారు అధికారాన్ని ఉపయోగించి, పొలిటికల్ పవర్ను ఉపయోగించి, ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి జనాల్ని శాంతి భద్రతల సమస్యలు సృష్టించి జడ్జి గారికి కూడా టైం ఇచ్చే స్థాయికి వెళ్ళి రప రప నరుకుతానని నిదా నినాదాలు చేస్తూ ఇది ఏ విధంగా సమర్థనీయం? అదే ఇంకొక మనిషి కనుక రపరప నరుకుతా అంటే ఊరుకుంటారా? వ్యవస్థలు ఊరుకుంటాయా? ప్రభుత్వాలు ఊరుకుంటాయా? మరి జగన్ రెడ్డి పట్ల ఎందుకు ఈ ఉదాసీనత ప్రవర్తిస్తుంది ప్రభుత్వం వారు కానీ, న్యాయ వ్యవస్థలు కానీ, పోలీసు వ్యవస్థ కానీ అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్, బిగ్ క్వశ్చన్ వినిపిస్తూ ఉంది. ఈ విధమైన మార్పు రావాలా వ్యవస్థల్లో? పోలీసు వ్యవస్థ కావచ్చు, న్యాయ వ్యవస్థ కావచ్చు, లేదా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కావచ్చు, ఇటువంటి రిపీట్ అవ్వకుండా మరి జగన్ రెడ్డి గారు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టకుండా జన సమీకరణలు, రపరపలు, కోర్టు వాళ్ళకి టైం ఇవ్వటము, ఇటువంటి అన్నీ కూడా మనం ఒక్కసారి సమీక్షించుకోవాలా. మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా జగన్ రెడ్డి గారికి హైదరాబాదులో, తెలంగాణలో భారీ ఫాలోయింగ్ ఉందని ఒక పేపర్ రాస్తే, జగన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి సంబంధించిన మూడు నాలుగు వందల మందికి పైసలు ఇచ్చేసి బేగంపేటకు పంపించేశాడు, ఎందుకు అలా చేశాడని ఇంకొక పేపర్ రాసింది. నిజమేదో మీకు తెలుసు, ప్రజలకు తెలుసు. ఈ విధంగా చేయటం వల్ల ఏంటి ఫాయిదా, ఏంటి పర్పస్? కోర్టుకి అటెండ్ అయ్యి కడిగిన ముత్యంలాగా అసలు నేనేం తప్పు చేయలేదని నిరూపించుకొని బయటకు వస్తే అప్పుడు కదా హర్షిస్తారు, అప్పుడు కదా జనం జేజేలు పలుకుతారు. అది కదా చేయవలసింది రాజకీయ నాయకులు, అది కదా నాయకత్వ లక్షణాలు, అది కదా లీడర్షిప్ క్వాలిటీ అంటే. అది నేను స్ట్రైట్గా జగన్ రెడ్డి గారిని, వాళ్ళ పార్టీ నాయకుల్ని ప్రశ్నిస్తున్నా. మీ కామెంట్ ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.